మనమంతా చూస్తున్నాం ఎప్పుడా అని ఎదురు చూస్తున్నాం ఏమంటివి ఏమంటివి ఎంత ఆచార్య దేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం

క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్ష నీ తండ్రి భరద్వాజుని సంభవం అతి అది తుముక్షాకరమైన నీ సంభవేది అతి కులలో పుట్టింది కదయ్యా నీదే కులము అంతేగాక ఈ కులమువైన వశిస్థుడు దేవకీ వేషయగు వరసి పుత్రుడు కాడ ఆయన దే ఆయన పంచమిలాది ఖల్లేగు అరుంధదే యందు శక్తిని ఆ శక్తి చండగలయందు పరాశరుని ఆ పరాశరుడు కళ్ళు పరుచైన మత్స్యగంధే యందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా పుత పితామహి అంబికతో నా తండ్రిని అమ్మారికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విజురద కలలేదా చెప్పింది వేమయ్యా ప్రాధాన్యములతో సంకరమైన మా గురువంశము కుల నేను కులము కులము దనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్ర చేసినటువంటి మన శాస్త్రీయ సభ ఉపసభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా దర్త వెళ్తు అందిద్దాం తాము అవి చాలా ముందు చూస్తున్నారు సార్ పిలుస్తాం సార్ పిలు పిలు తొందరగా కారకర్తల్లో వెయిట్ గారు నమస్కారం సార్ ఏంటి సుపారు డే నా పేరు వెంకటరెడ్డి అన్న సరేలే వంకట్రెడ్డి ఆ చూసి ఆ రోజులైంది ఆ ఏంటి పట్టుకున్న ముందు అబ్బు మా అమ్మ చెప్పింది ఆ అందోళ్ల కాటికి పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు కావాల్సినవి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా సరే పని ఉంటే చెప్పు తమ్ముడు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివండి ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ అవుట్ కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ ఏముంది అలాగే ఇంత ర్యాంక్ ఎంత ర్యాంక్ ర్యాంక్ అంటే ర్యాంకు ర్యాంక్ ర్యాంక్ రాలేదా పోనీ ఇంటర్మీడియట్ ఎన్ని మార్కులు వచ్చినాయి ఎంత పర్సెంటేజ్ ఏం కోట డొనేషన్ డొనేషన్ కోటనా పర్సెంటేజ్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు నైన్టీ పర్సెంటా రెండు సబ్జెక్టులు పోయినా ఏంది గురి అరే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంకు రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పియట కష్టం కుదరదు ఏమనుకోమాక అన్నా నువ్వు అనుకుంటే ఐదన్నా అనుకుంటే ఐది ఏ ఎట్లా ఇద్ధి చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవర్దాన్నా నారాయణ కాలేజీ మన నారాయణ గారిదే కదా సార్ ఆ మరి భాస్మ కాలేజీ ఆ భాస్మ కాలేజ్ మన రాంکشదే మందే మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్నా ఎన్ఆర్ఐ కూడా మన ఆల్పాడేగా అది మందే అయితే అయితే ఏందిరా విజ్ఞానోర్దాన్నా విజ్ఞాన కూడా మన ఎప్పి గారిదేగా అన్ని అయినప్పుడు మనోడికి మనం చిన్న సిక్ తర్వాత తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి మెరిట్ అంటాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ ఇదిగో ఒక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏం లేదురా కోరుకోవటమేరా తమ్ముడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్నా వాడు ఒకటే మనంగా చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఏ ఆర్టిఫిషియల్ చెప్తా సార్ అరే అయ్యా ఏమనుకో అనుకోబాగరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదని ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మా వాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇంకా పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సిందే అన్నవా అన్న ర్యాంక్ వస్తే నీకు అడిగేందుకు వస్తానా అరే తమ్ముడు నిన్నగా నువ్వు నన్ను అనుమానిస్తున్నావన్నా అనుమానం లేదురా స్వామి అది అన్న అంబేద్కర్ అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకో అబ్బా కరెక్ట్ తమ్ముడు కాదన్నా నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు నన్ను నేను అనుమానియట్లేదు తమ్ముడు కూరి కూరి వెష్కోలే బాద్ మెష్కో పార్టీ కోసం నిలబడతా అరే బాబులు సంస్కృతి వద్దని పెద్ద ఉంటే మళ్ళీ బాబులు అంటావరా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీటి ఇప్పిడకు కుదరదురా నీ దండం పెడతా అంత బాగానే చెబుతావు కన్నానాడకు వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది ప్రాణము చూడాయన యమధర్మరాజు సావిత్రిని అట్టుందంట నీ తమ్ముడు సీట్ ఇప్పిలేను కాని మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా ఏం అనుకో అదే రాత్రి నువ్వు ఎందుకన్నా సర్లేనా వత్తాయిగా ఎన్నాడు లేవు ఏడాదిలో వత్తాయిగా పంచాయతీ ఎలెక్షన్లో కలెక్ట్ అవుగా మళ్ళీ మమ్మల్ని దొక్కుంటా ఖచ్చితంగా ఖచ్చితంగా చూసుకుందాంలేనా లెక్క